హాయ్ అండి, welcome to Madhurima Boutique. ఎక్కడ అని అడుగుతున్నారండి, Tadipatri Sanjeev Nagar third road first floor లో ఉంటుంది మన బోటెక్ వచ్చేసి. ఇవన్నీ విజయ గారండి హైదరాబాద్ నుంచి సెండ్ చేశారు. మేడం శారీలో వచ్చిన డిజైన్ ప్యాటర్న్ లోనే చేయమన్నారు. ఒక్కొక్కటి ఒక డిఫరెంట్ గా ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయకుండా ఫాలో అవ్వండి. అన్ని మగ్గం వర్క్సే, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి చూడండి. శారీలో వచ్చేసి ఎలిఫెంట్ వచ్చిందండి. మనం చూడండి హ్యాండ్ లో కూడా అలాగే ఎలిఫెంట్ ఇచ్చేసి డిఫరెంట్గా చేసాం చూడండి. మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. మెటీరియల్ క్వాలిటీ కూడా చూడండి. బ్యాక్ వచ్చేసి ఇలా చిన్నగా మిడిల్లో ఇచ్చేసాము ఎలిఫెంట్. టోటల్ ఇలా లీవ్స్, శారీలో లీవ్స్ వచ్చేసాయి. ఆ ప్యాటర్న్లో చేసేసాము. మగ్గం ట్యాజిల్సే ఇచ్చాము చూడండి. ప్రతిదీ డిఫరెంట్గానే ఉంది. బార్డర్కి ఏం బార్డర్ ఉంది, బ్లౌ హ్యాండ్కి ఏం వర్క్ చేయలేదు. బ్యాక్ ఒకటి ఇలా చిన్నగా లీఫ్ ఇచ్చేయమన్నారు, ఇలా డిఫరెంట్గా చేసాము. ఫ్రంట్ వచ్చి కటోరీ కటింగ్ అంటారండి ఇది. కటోరీ కటింగ్లోనే ఇలా మనం ఫ్రంట్ వర్క్ చేసాము. శారీ అంతా ఇలా రౌండ్స్ వచ్చాయండి, ఓన్లీ రౌండ్స్. మనం మోతీ యూజ్ చేసి ఓన్లీ బ్యాక్ మొత్తం ఇలా రౌండ్స్, హ్యాండ్స్లో కూడా ఇలానే ఒక బార్డర్ ఇచ్చేసి ఆ రౌండ్ బుట్టి ఇచ్చేసాము. ఇవి కూడా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చాము చూడండి. శారీ మొత్తం ఇలా పికాక్ పించాలు వచ్చాయండి. నెక్కు బ్యాక్ అంతా ఇలా వచ్చేసేసి హ్యాండ్స్లో చూడండి పికాకు నక్లెస్ స్టైల్లో పికాక్ ఇచ్చేసాము. మిడిల్లో పికాక్ ఉంటుంది, ఇలా డిఫరెంట్గా నక్లెస్ స్టైల్ వచ్చేసి చాలా డిఫరెంట్గా ఉంది. ఇవి కూడా కామన్గా మగ్గం ట్యాజిల్స్ గా ఉన్నాయండి. విజయ గారు నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇచ్చారు. అక్కడ నుంచి మనకు ప్రతి ఇయర్ కొరియర్ చేసి చాలా బ్లౌజెస్ చేయించుకుంటారండి. ఇది రెడీమేడ్ బ్లౌజ్ అండి. వీటికి మనం అక్కడక్కడ బుట్టి యాడ్ చేసి ఇలా వర్క్ చేసాం చూడండి. ప్లెయిన్ వచ్చేస్తే ఇలా వర్క్ చేసి దీనికి కూడా మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం. ఇలా చిన్నగా మనం శారీ వర్క్ని బట్టి ఇలా చిన్నగా వర్క్ చేసేసాం. కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అయితే చాలా వచ్చేసింది చూడండి. ఇది కూడా నెక్ చిన్న మెటీరియల్ చూడండి, ఫినిషింగ్ గమనించండి, చాలా డిఫరెంట్గా వచ్చేసింది. రాసి పట్టు ఫ్యాబ్రిక్ తీసుకున్నాము, బార్డర్ యూజ్ చేసి ఇలా మిడిల్లో వర్క్ చేసాం చూడండి. ఇది కూడా ట్యాజిల్స్ వర్క్కు బేసిక్స్తో ట్యాజిల్స్ ఇచ్చేసాము. ఇది కూడా చూడండి, ఇది ఒక స్టైలు. మేడం అన్ని ఇలా కటోరీ కటింగే చేయించుకుంటారు. క్రాస్ బెల్ట్ కూడా ఉంటుంది చూడండి కటోరీకి, మళ్ళీ ఇలా వర్క్ వచ్చేస్తుంది. హ్యాండ్ చూడండి, హ్యాండ్స్లో కూడా ఇలా శారీ బేసిక్తో వర్క్ చేసేసాము. ఇది కూడా ట్యాజిల్స్ ఇచ్చేసాము. కాంబినేషన్ మీద భలే ఉందండి. సింపుల్గా వర్క్, మేడం హెవీగా వద్దన్నారు, చాలా సింపుల్గా ఇచ్చేసాము చూడండి. మనం టోటల్ జరిదోసి యూజ్ చేసాం చూడండి. లోడింగ్ కూడా జరిదోసితోనే వచ్చేసింది. హ్యాండ్స్లో కూడా ఇలా బార్డర్ వస్తే మనం ఈ బార్డర్ వేసేసి ఇలా చిన్నగా లైన్ వర్క్ చేసేసి బుటీ చూడండి చాలా డిఫరెంట్గా ఇచ్చేసాం. చిన్న బుటీ వచ్చేసాయి. ఇవి కూడా ట్యాజిల్స్ ఇచ్చేసాము. వచ్చేసిందండి బ్లౌజ్కి. కానీ మనం ఇలా ఇచ్చేసి మనం ఇలా ఆల్రౌండ్ బుట్టి ఇచ్చేసాము. హ్యాండ్లో కూడా చిన్న స్కాలప్ ఇలా బుట్టి ఇచ్చేసాము చూడండి. ట్యాజిల్స్ వచ్చేసి ఇలా మగ్గం ట్యాజిల్స్ వచ్చేసాయి. ట్యాజిల్స్ కూడా ఆర్డర్ డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని సింపుల్ బడ్జెట్లో ఇలా డిఫరెంట్గా కావాలన్నారు. బ్యాక్ మొత్తం ఇలా మనం మోతీ ఇచ్చేసాం. హ్యాండ్ కూడా ట్యాజిల్స్ వచ్చేసి మగ్గం ట్యాజిల్స్ ఇచ్చేసాం. కూడా చూడండి బ్యాక్లో ఇలా టోటల్ లీఫ్ వర్క్ వచ్చేసింది చూడండి. థ్రెడ్తో చేసాము, మళ్ళీ జరదోసి కూడా యూజ్ చేసి ఇలా టోటల్ లీఫ్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్స్లో కూడా ఎక్కడ ఏం బుట్టి యాడ్ చేయకుండా కింద లైన్ ఒకటి చేసేసాము చూడండి. హ్యాండ్ కూడా ఫినిషింగ్ చూడండి చాలా లుక్కీగా ఉంది. ట్యాజిల్స్ కూడా ఇవి మగ్గం ఇచ్చేసామండి. ఇది కూడా చూడండి నెక్స్ట్ వన్లో ఇది ఇలా సింపుల్గా శారీకి ప్యాటర్న్లో ఇది చూడండి. బుట్టి థ్రెడ్తోనే చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చేసింది. హ్యాండ్లో కూడా ఇలా చిన్న బంచ్ ఇచ్చేసాము. పికాక్ వచ్చేసింది చూడండి హ్యాండ్లో. ట్యాజిల్స్ కూడా మగ్గం ప్రతి దానికి ట్యాజిల్స్ అయితే మేడం కన్ఫామ్గా కావాలంటారు. మనం మనం నెంబర్ ఆఫ్ టైమ్స్ చేసామండి. శారీలో ఇలా బంచ్ వచ్చేసింది అనేసి ఇలా ఒక బంచ్ ఇచ్చేసి నెక్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము. ఇది కూడా ట్యాజిల్స్ అండి. చాలా బాగుందండి. నాకైతే ఈ వర్క్ భలే నచ్చింది. ఇది వచ్చేసి టోటల్ శారీలో ఏ డిజైన్ వచ్చిందో అదే డిజైన్ చేసాము చూడండి. బ్యాక్ టోటల్ ఇలా వర్క్ చేసేసి హ్యాండ్లో చూడండి, హ్యాండ్స్కి ఇలా పికాక్ ఇచ్చేసాము. పికాక్ కూడా ఇలా టూ సైడ్స్ చూడండి, మొత్తం నాట్ వర్కే అండి. పికాక్ మొత్తం ఇలా not work వచ్చేసింది. మిడిల్లో చూడండి ఇలా ఫ్లవర్ టైప్ బంచ్ ఇచ్చేసాము. ఆల్ రౌండ్ బుట్టి వచ్చేసింది. చాలా డిఫరెంట్గా ఉంది చూడండి. ఇవి కూడా ట్యాజిల్స్ దీనికి మ్యాచింగ్లోనే ట్యాజిల్స్ ఇచ్చేసాము. వర్క్ మ్యాచింగ్లోనే వచ్చేసాయి. మేడం ఎప్పుడు ఆర్డర్ ఇచ్చినా కూడా ఒకటి రెండు ఎప్పుడు ఇవ్వలేదండి, ట్వంటీ అబోనే ఇస్తారు మేడం. డిఫరెంట్గా చేయించుకుంటారు. నెంబర్ ఆఫ్ టైమ్స్ పంపారు కొరియర్ అయితే కనుక. One second thanks madam. మీకు ఎలా అనిపించాయో ఈ వీడియో చిన్న comment, follow me my channel.